నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏమిటి వీడి గాజులు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏమీ లేదండి, శ్రావణ మాసం వస్తుంది కదా, చక్కగా అమ్మవారికి గాజుల మాల చేసి చూపిద్దామని. మీరు కూడా చూసి నేర్చుకోండి. చక్కగా అమ్మవారికి గాజుల మాల చేసి వేయండి. ముందుగా ఇలా గాజు తీసుకుని ఫస్ట్ ముడి గట్టిగా వేయాలండి. మొదటి ముడి అలా వేసుకుంటే సరిపోతుంది. చూడండి, గాజు ఇలా పెట్టి పైనుంచి తిప్పి లోపల గాజు లోపల నుంచి ఆ తాడు మళ్ళీ లాగాలండి. అంతేనండి, చాలా ఈజీగా ఉంటుంది. మనకి చూడడానికి కష్టంగా అనిపించినా కానీ అసలు మొదలు పెడితే ఎన్ని డజన్ గాజులైనా మనం ఈజీగా దండ కట్టచ్చండి అమ్మవారికి. ఊలుతో కూడా ఇలా దండ కట్టచ్చండి. నేనేంటంటే వైట్ దారం తీసుకుని పదకొండు పేటలు వేసి పసుపు రాసి కడుతున్నానండి ఇలాగా. శ్రావణ మాసం వచ్చేస్తుంది ఇరవై ఐదు నుంచి, పైగా మొదటి రోజే శుక్రవారం వచ్చింది. ఇంకా ఆడవాళ్ళందరూ మంచి హడావిడిగా ఉంటారు పూజలతోటి. అమ్మవారికి కదా అని రెడ్ గ్రీను తీసుకున్నానండి కలరు. దండ కట్టడం అయిపోయింది చూడండి. చూసారా ఎంత బాగా వచ్చిందో దండ. అమ్మవారి ఫోటో సైజుని బట్టి మనకి ఎంత పొడుగు కావాలితే అంత దండ కట్టుకోవచ్చండి. చూసారా ఎంత బాగుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అమ్మవారికి వేసి చూద్దాం. చూసారా ఎంత బాగుందో. మహాలక్ష్మీదేవి నమః.